Guntur పట్నం బజార్లో కొలువు తీరిన శ్రీ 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 పట్నం బజారు రామస్వామి బాబా వారి అనుగ్రహం, వారి మహిమలను పొందిన భక్తుల అనుభవాలను వింటారా?
మీ గురించి చెప్పండి, బాబా గారి గురించి.
నేను బాబా గారి దగ్గరికి 2012-13 కాడి నుంచి వస్తున్నానండి. నాకైతే ఆయన మహిమలు అర్థమైంది. నేను ఏదనుకున్నా కానీ బాబా గారు కొద్దిగా అటు ఇటుగా పని చేసేస్తారు. అందుకనే ఆయన నమ్ముకొని నేను మామూలుగా ఇంతకుముందు సేవ చేసుకుంటూ ఉండేవాడిని స్వామి. పొద్దున పూట ఒక గంట, సాయంత్రం పూట ఒక గంట నేను ఫెర్టిలైజర్స్లో ముఠా పని చేసాను. డబ్బులు బాగా వచ్చాయి. అయినా డబ్బులతో పనే ఉంది, మనకు స్వామి కావాలా, గురు సేవ దొరకటం కష్టం అన్నిటికంటే ముందు ఇది ముఖ్యం. ఆయన తలుచుకుంటే ఎంతైనా ఇవ్వచ్చు, కుబేరుని చేయొచ్చు ఆయన తలుచుకుంటే. కానీ డబ్బులతో మనకేం పని, మన స్వామి సేవ కావాలి. అందుకని చెప్పి స్వామి సేవ కోసం నేను వచ్చా. నేను నా అంతటి నేను రాలా, నేను ముఠా పని చేసుకుంటా అంటే కిల్లి కొట్టుకాడికి వచ్చాను. నేను వచ్చేదో కొనుక్కుందామని వస్తే మా ఫ్రెండ్ ఆడ కూర్చున్నాడు. వాడి డ్రామని కేకేస్తున్నాడు, నేను ఆ డ్రామని కేకేస్తున్నా. అయ్యా లేదు నువ్వే రావా అని కేకేస్తున్నాడు, నువ్వే రా అని నేను కేకేస్తున్నా. సరే ఏడేదో ఫంక్షన్ జరుగుతుంది. సరే ఆ టీ తాగుతా అంటే సర్లే రా బాబాయ్ అని చెప్పంటే, సర్లే మనం కూడా టీ తాగుతానికి వచ్చాం కదా, సరే టీ ఇస్తారేమో అన్నట్టుగా వచ్చా. మా వాడు ఉన్నాడు కదా ఇటు అని చెప్పి వచ్చా. సరే దండం చూస్తే ఇటు ఫోటో కనపడుతుంది. స్వామిని నాకు తెలియదు యాక్చువల్గా, నేను ఎప్పుడు రాలేదు కదా, అదే ఫస్ట్ టైం. మా వాడు అన్నాడు, బాబాయ్ స్వామి అయినా నువ్వు ఏదనుకుంటే అది జరుగుద్ది, కాలు కడుక్కొని దండం పెట్టుకో. ఏందిరా నేను టీ ఇస్తా టీ ఇప్పిస్తా అని చెప్పేసి నేను ఎడకు వస్తే నువ్వు దండం పెట్టుకో స్వామి అంటా అంటే, లేదు బాబా స్వామి నువ్వు ఏదనుకుంటే అది జరుగుద్ది, లేకపోతే నేనెందుకు కూర్చుంటాను ఈడ. వాడి యాజ్ it ఈజ్గా ఏంటంటే వాడు సిగరెట్ తాగడు, నాడు నేను సందులోనే ఉండేది. అయితే వాడు ఏడు సిగరెట్ తాగుతా కాళ్ళ మీద కలుసుకుని టీ తాగుతుంటే, టీ తాగటం మన యాక్చువల్గా తెలుసు, సిగరెట్ తాగటం తెలియదు. ఈడేంది సిగరెట్ తాగుతున్నాడు ఈడని, వాడు కొనుక్కొని అయితే సిగరెట్ తాగడు, ఎవరిని ఇస్తే తాగేది. సరే ఈడ సిగరెట్ టీ ఇస్తున్నారు కావాలా, వాడు సిగరెట్ తాగుతున్నాడు. సరే మనకు కూడా టీ అవకాశం ఉంటుందేమో ఇక్కడికి వచ్చాము, వాడు ఉన్నాడు కదా మా ఫ్రెండ్, వాడే ఇప్పిస్తాడు అని చెప్పి ఇటు వచ్చాను నేను. వస్తే కాలు కడుక్కొని దండం పెట్టుకోమన్నాడు. చూస్తేనే ఫోటో కనపడుతుంది. ఆయన సాధారణంగా మనిషి అనుకుంటాం, దేవుడు అనుకోంగా. అయితే ఏందో దండం పెట్టుకోమన్నాడు. సరే ఎందుకు చెప్పాడో ఫ్రెండే కదా, ఒకసారి ఇంటే పోవాలా అని చెప్పేసి కాలు కడుక్కొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నా. అయ్యా నేను ఇట్లా పని చేస్తున్నా, నేను షాప్ మానేస్తున్నా. అప్పుడు స్టీల్ కొట్లో గుమస్తా చేసి 20 ఏళ్ళు షాప్ మానేస్తున్నా. ఇంటికాడ ఏంటంటే కొద్దిగా వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే కొద్దిగా టార్చర్ చేస్తారు కదా, వాళ్ళు అన్నం తినే ఆడాడ గొడవ పడుతున్నారు. బాబా ఇదిరా పరిస్థితి, ఇంట్లో ఏం బాగలేదు, నాకేమో కొట్టు మానేసి 6-7 నెలలు అవుతుంది, ఇట్లా పని ఎత్తుకుందామని చెప్పి వచ్చాను. ఇటు చూడంగానే సందులో కుల్లి కట్టుకాడ ఏదో కొనుక్కుందామని చెప్పి ఇటు తొంగి చూస్తే నువ్వు కనపడ్డావు. ఇందా టీ తాగుతున్నా మనోడు ఉన్నాడు, సరే టీ తాగుతాను మన ఇల్లు కూడా నిన్ను చూసి ఇటు వచ్చా నేను, మరి నువ్వు స్వామికి ఏమంటున్నా సరే దండం పెట్టుకొని వెళ్తాను అని చెప్పాను. దండం పెట్టుకున్నాం, మనకి టీ ఇచ్చారు, ఏదో టిఫిన్ పెట్టారు, టీ ఇచ్చారు. సరే స్వామి దయ వల్ల అన్నీ అందినాయి. ఇంక నేను మామూలుగా యాజ్ it ఈజ్గా వెళ్ళిపోయా. నేను ఎప్పుడో బీసీలో ఒకరిని బండి అడిగా మామూలుగా సరదాగా, మా కొట్టులో గుమాస్తా చేయలేకపోతున్నా, నాకు కూడా బండి ఇప్పి కొద్దిగా అయ్యి తోలుకుంటూ ఉంటానని. ఆయన నేను దండం పెట్టుకుని వెళ్ళిన మరుసటి రోజే ఆయన ఊరు వెళ్తున్నాడు. బండి నీ ఇష్టం, వారం రోజులు 10 రోజులు నీ ఇష్టం వచ్చినట్టు వాడుకో, తర్వాత నేను రాగానే నాకు అప్పచ్చి నీ కాడే ఉంచన్నాడు. సరే ఇదంతా ఆయన దయ, మనం ఇక్కడ దండం పెట్టుకున్నాము, చేతికి బండి వచ్చింది. నాకు బండితో ఒకటే రాదు. సరే ఏం చేయాలా, ఆ బండి తీసుకుని గుంట గ్రౌండ్ వెళ్ళి కాస్త అటు ఇటు తొక్కుని సాయంత్రాన్ని నేను నడుచుకొని వచ్చా. పొద్దున్న 5-6 బండి తీసుకున్నాను, గుంట గ్రౌండ్ వెళ్ళిపోయా. సాయంత్రం 4ంటికి అటు ఇటు తొక్కి 4ంటికల్లా బండి వేసుకొని వచ్చా. నేను ఇంతకుముందు ముఠా పని అడిగితే, బాబు ట్రాలీ లాగాలంటే కష్టం, నువ్వు బలబండి నేర్చుకొని ఉండాలన్నాడు. బలబండి నేర్చుకున్నాను. డైరెక్ట్గా మరుసటి రోజు పనులే జాయిన్ అయిపోయా. ఇంకా అక్కడి నుంచి తిరిగి చూసుకోవాలి. స్వామికి ప్రసాదాలని దండలని అక్కడ ఫోటో ఉండేది. సంపాదన ఇచ్చాడు కదా స్వామి, ప్రసాదాలు తీసుకురావటం, పొద్దున పూట కాయలు తీసుకొచ్చి ఆడపోయటం, దండ బాగోకపోతే రోడ్డు మీద నుంచి దండ తీసి దండ వేసేవాడిని. సంవత్సరం దాకా నేను ఇక్కడ దండేస్తానని ఎవరికి తెలియదు. పెద్ద దండ వేసి వెళ్ళాడు బాబా ఫోటో. అది మాసిపోయినట్టుంటే అది ఏ టైంలో వేస్తానో కూడా ఎవరికి తెలియదు. సంవత్సరం కనిపెట్టలేను, తర్వాత కనిపెట్టారు. కాయలు తీసుకొచ్చి వేయటం, మళ్ళీ పొద్దున్నే రావటం, ఇక్కడ బాగోకపోతే చిమ్మటం, తుడవటం, సామాన్లు కడగటం, అట్టా ఒక గంట స్పెండ్ చేసి వెళ్ళేవాడిని. 4ంటికి వచ్చేవాడిని ఇక్కడ తెల్లారగట్ట. నేను శివాలయంకి వెళ్ళేవాడిని 4ంటికి స్నానం చేసి. అప్పుడు గుడి కూడా తీయరు, తలుపు సందులోంచి శివుణ్ణి చూసేవాడిని. చూసి దండం పెట్టుకొని కాసేపు కూర్చొని వెళ్ళిపోయేవాడిని. అట్లా తర్వాత ఎడకే వచ్చా బాబా కాడికి. 4ంటికి నిద్రలేంగానే స్నానం చేసేసి గబక్కన ఎడకొచ్చాను. 4, 4:30 అట్లా వచ్చేసేవాడిని. వచ్చి 10, 10:30 దాకా ఉండేవాడిని ఆడ. తర్వాత మన పని మనకి వెళ్ళేవాళ్ళం. మళ్ళీ మధ్యాహ్నం ఒక గంట టైం ఇంటికి వెళ్తే భోంచేసి పడుకోవాలి. మళ్ళీ పనుకొందుకుంటామో లేదో తెలియదు. ఆ గంట ఇదే బాబా కాడే సేవ చేసుకొని మనం హోటల్లో టిఫిన్ చేసి వచ్చేస్తాం. వాడికి గంట సేవ చేసేసుకొని మళ్ళీ మన పనికి మనం వెళ్తాం. నైట్ 11 అయినా 12 అయినా 10 అయినా ఒక తెల్లారైనా ఏడకి రావాల్సిందే. ఏడకి వచ్చేసి స్వామి కాడ కాళ్ళు కడుక్కొని కాసేపు కూర్చొని స్పెండ్ చేసి టీయో మంచినీళ్ళు తాగి బాబానే చూస్తా, బాబానే ధ్యానిస్తా, ఇంకెళ్ళిపోయావాడిని ఇంటికి. మళ్ళీ పొద్దున్నే యాజ్ 4ంటికి వచ్చేవాడిని. అట్టా నేను 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పనిచేశాను. బాబా నాకు కావాల్సినంత ఇచ్చాడు డబ్బులు. ఇంకా డబ్బులతో పని లేదు. ఇక్కడ ఒక మనిషి ఉండేవాడు, శంకర్ అని ఆయన వెళ్తున్నాడంట. నేను సాయంత్రం పూట మామూలుగా యాజడీజీ గిట్ట వస్తే ఇక్కడ ఒక మనిషి వెళ్ళిపోయాడు, ఇక్కడ మనిషి కావాలా, నువ్వు కొద్దిగా బాగా చేస్తున్నావు, నువ్వు ఉండు అన్నాడు. ఇంకా తప్పదే కదా, స్వామి అనిపించాడు మన చేత. అరే నీకు ఆ పని ఎందుకురా, ఏడ పని ఇస్తాను రా అన్నట్టుగా పిలిచాడు ఆయన. ఇంక పిలిచినప్పుడు మనం ఏం చేయాలా, డబ్బుదేముంది వాళ్ళ ఉంటుంది రేపు పోద్ది, పని కూడా ఆయన ఇచ్చింది. ఈయన వాళ్ళ సాయంత్రం ఈడున్నా అన్నాడు. మరుసటి రోజు ఆయన వచ్చాడు బండి గల్లా ఆయన. ఆ బండి అమ్మ నాకు బండి కావాలని బండి ఇచ్చేసాను.
హ్మ్.
మరి బండి లేకపోతే పనిలో వద్దన్నాడుగా, నేనే చెప్పేసా, బాబు నేను పని మానేస్తాను, బండి ఇచ్చేసాను, గుడి కాడ ఉంటున్నాలే నేను స్వామి కాడ అని చెప్పి ఇంకొచ్చేసా. ఇంకా అక్కడి నుంచి నేను ఎదురు చూసుకోలే. ఇప్పుడు వచ్చి 12 ఏళ్ళు 13 ఏళ్ళు అయింది స్వామి కాడికి. ఏ కొరత లేదు స్వామి కాడ, అన్నీ యాజటీజీగా బాగా జరుగుతాయి. మనం ఏదన్నా అనుకున్నా కానీ కాస్త ఇటు ఇటుగా ఆ సమస్య తీరిపోద్ది. ఒంట్లో హెల్త్ బాగాలేదు, వాళ్ళ పని చేయలేము అనుకున్నది లేదు. పొద్దున బాగలేదని కాసేపు కూర్చున్నాం అనుకో, కాసేపటిగా కవర్ అయిపోద్ది.
హ్మ్.
చెయ్యాలి ఈడ పని అని చెప్పేసి ఆయనే మొన్న కరోనాలో కూడా నేను ఎటు పడితే అటు తిరిగా, అందరూ భయపడుతున్నారు, వచ్చిన వాళ్ళకి టీ వద్దంటారు, స్వామి భక్తులు టీ పోతే అట్ట, టీ ఇస్తే నన్ను తిట్టేవాళ్ళు. అయినా నేను వెనకాల స్వామి కోసం వస్తున్నారు, ఆయన చూసుకుంటాడు, కరోనా గీరోనా వాళ్ళు ఏదో దండం పెట్టుకొని వచ్చిన వాళ్ళు ప్రసాదం అయిపోతే అట్ట అని నేను గ్లాసులు కడిగి టీ ఇచ్చేవాడిని. అట్లా కరోనాలో కూడా స్వామి పని మీద అటు ఇటు తిరిగా. స్వామి దయ వల్ల మనకి ఏమీ లేదు. అది నేను ఫ్రెండ్షిప్ గిన్షిప్ మొత్తం కట్ చేసేసా.
ఎలాంటి కరోనా రాలేదు. హ్మ్.
గుడి కాడికి కూడా ఎవరిని రావద్దన్న.
ఆ!
మా వాళ్ళు కూడా వస్తే అట్లా చూసి వెళ్ళిపోతాయి, ఇక్కడ మాట్లాడటానికి లేదు. అది కుటుంబాన్నే వదిలేసా, ఫ్రెండ్షిప్ వదిలేసా, పని వదిలేసా, డబ్బు వదిలేసా, అన్నీ వదిలేసా. అంతా నాకు స్వామి కావాలని చెప్పి ఇక్కడ కూర్చుని. అది
ఇప్పుడు స్వామి ఎప్పుడు సమాధయ్యారు?
స్వామి 2004లో జూన్ నెల 7వ తారీఖు సమాధి అయ్యారంట.
హ్మ్.
జూన్ నెల ప్రస్తుతానికి.
ఆ! హుహు.
అయితే ఆయన అప్పుడు దాకా స్వామి అని చెప్పి ఎవరికి తెలియదు, ఎక్కడ కూడా కొంతమందికి మామూలుగా కూర్చునేవాళ్ళు. ఆయన మూటా కట్టేసుకొని కూర్చుంటే కొంతమందికి తెలుసు, కొంతమంది పాత భక్తులు ఉన్నారు వారికి తెలుసు, మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు.
హ్మ్.
వారు ఉన్నప్పుడు వారి మహిమలు ప్రకటన కావు, వారు వెళ్ళిపోయిన తర్వాత మహిమలు ప్రకటన అవుతాయి. ఎందుకని వారు వెళ్ళిపోయిన తర్వాతే కొద్దిగా వారి మహిమలు ప్రకటనయ్యి వీళ్ళు వాళ్ళంతా స్వామి స్వామి ఆయన ఉన్నప్పుడు తెలియలేదు, ఆయన మంచి స్వామి మంచి జ్ఞాని అని చెప్పేసి ఇంకో రావటం బిగిన్ చేశారు. వాళ్ళ చేతుల మీదుగా లాటరీ టికెట్ ఇస్తే లక్షలు పడిన వాళ్ళు ఉన్నారు. అది స్వామి చేతుల మీదుగా స్వామికి టిఫిన్లు తెచ్చేవాడు. స్వామి ఎలికలు కానీ చివరి నుంచి ఆ చివరి దాకా పెట్టేవాడు. మీరు వచ్చారనుకోండి, మీరు అడగవసరలా, మీరు ఆకలితో ఉన్నారు, మీకు ఏది ఇష్టమో అదే తీసిస్తాడు ఆయన. మీరు అట్టు తింటారనుకోండి అట్టే తీసేస్తాడు. పూరీ తింటా అంటే పూరీ తీసేస్తాడు. దాంట్లో అవి ఎప్పుడు పెట్టినాయో తెలియదు పొట్లాలు, కానీ అప్పుడు తెచ్చిన పూరీలాగా అప్పుడు తెచ్చిన అట్లాగుంది. ఇడ్లీ అయితే అప్పుడు వేసిన ఇడ్లీలాగా ఉంది అని వాస్తవంగా నాకు తెలియదు.
ఇక్కడ పాత భక్తులు ఉన్నారు, వాళ్ళు చెప్పారు. పులిసిపోయిన మజ్జిగ కొంతమంది భోజనంలో మజ్జిగ తెచ్చి ఇచ్చేవాళ్ళు. అవి రేకు డబ్బాలో పోసి పెట్టేవాడు. దాని మీద ఈగల ముసిరి, తట్ట ముసిరి బాగుండేది. ఎన్ని రోజులు అయిద్దో తెలియదు. మీరు ఎండను పడి వచ్చారనుకోండి, ఆ తట్ట కొద్దిగా ముందుకు లాగి గ్లాసులో పోసేస్తారండి మజ్జిగ, ఏలుతో తిప్పి ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసిన మజ్జిగలాగా ఉంటాయంట. అది
ఇప్పుడు వీటికి రోజు ఆహారం ఇస్తారట్లా?
ఎలికలకి ఆహారం వేస్తారు.
ఆ!
ఎలికలకి ఆహారం వేస్తే మంచిది. వినాయక స్వరూపం బాబా గారు.
హ్మ్.
వారి వినాయకుడు ఎక్కడుంటే వారి వాహనాలు అక్కడే ఉండాలి. అందుకని చెప్పి వాటికి ఆహారం వేస్తారు. ఆహారం వేస్తే మన పనులు అవుతాయి, మంచి జరిగిద్ది. వచ్చిన భక్తులకి టీ సిగరెట్ వారే చెంబుతో రేగి చెంబిచ్చి పంపించేవాళ్ళు.
హ్మ్.
ఏందా బాబా గారు నేను ఒక్కనే ఉన్నాను, చెమ్ము నిండా టీ పోయించుకురమ్మన్నారు, ఏందో నాకు అర్థం కావట్లే, సరే తెమ్మన్నారు తెద్దామని చెప్పి మీరు పోయించుకొచ్చారనుకోండి, ఆ టీకి సరిపోని కూర్చొని ఉంటారు.
హ్మ్. హ్మ్.
మీరు వచ్చేళ్ళకి సిగరెట్ పెట్టి కూడా తెమ్మంటారు.
ఆ!
ఆ సిగరెట్లు మొత్తం తీసేసి కాల్చేసి ఆయన ఒక పీకి పీకి తలా ఒకటి ఇచ్చేవాడు.
హ్మ్. ఎందుకని అట్లా?
ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే పోతాయి.
హ్మ్.
ఆరోగ్యాన్ని ఆయన సిగరెట్ ద్వారా తీసేస్తారు.
హుహు.
అది టీ తెస్తారు కదా, టీ ఇస్తారన్నమాట ప్రసాదంగా. ఆ టీ తాగితే మంచిది.
హ్మ్.
టీ తాగమని చెప్పేసి వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళకి ఏ పని కాదు. అందుకని కంపల్సరీగా టీ ప్రసాదం కింద టీలా భావియకూడదు, అది స్వామివారి ప్రసాదం అని చెప్పేసి కొద్దిగానే తాగెళ్ళాలి.
ఆహా! హ్మ్.
అసలు తాగకుండా వెళ్ళకూడదు. నిర్లక్ష్యంగా వెళ్తే మనకే పనులు కావు, వెనకదన్నుద్ది. అందుకని కూర్చొని స్వామివారి కాడ ఏ అవధూత కాడికి వెళ్ళినా మనం తొందరపడి వెళ్ళకూడదు. కాసేపు ఆడ స్పెండ్ చేసి వారి మహిమ అప్పుడు వారి కృప మన మీద ఉంటుంది. మంచిల్లో టీయో తాగి కాసేపు కూర్చొని వెళ్ళాలి. తొందరపడి వెళ్ళిపోయామనుకో వాళ్ళు ఏ సమస్యలు మనకు తీసేయరు.
ఇక్కడ ఇప్పుడు పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి చెప్పండి?
బాగానే జరుగుతున్నాయి.
ఆ! రోజు అభిషేకాలు అన్నారుగా?
రోజుకు 4 హారతలు, రోజుకు 4 హారతలు.
ఎప్పుడెప్పుడు అట్లా?
ఉదయం పూట 5:30 6ంటికి కాగడ హారతి, మధ్యాహ్నం 12 గంటలకి మధ్యాహ్న హారతి, సాయంత్రం 6 గంటలకి సంధ్యాహారతి, నైట్ 8 గంటలకి సేజ్ హారతి. ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతుంది అది 4 హారతలు. మధ్యలో పొద్దున పూట స్వామివారికి 7, 7:30 అప్పుడు పంచామృతాలతో అభిషేకం. ఇది కార్తీక మాసం కాబట్టి మామూలుగా అయితే పాదాలకు పాలతో అభిషేకం, కొబ్బరి నీళ్ళతో అభిషేకం, అష్టోత్తరం ఉంటుంది. అది అయిపోగానే కర్పూర హారతి ఇస్తాం. స్వామికి టిఫిన్ పెట్టి నైవేద్యంగా కర్పూర హారతి ఇస్తాం. అది ఇప్పుడు ప్రస్తుతానికి.
భక్తులు ఎప్పుడెప్పుడు వస్తుంటారు ఎక్కువగా?
భక్తులంటే వాళ్ళ నిర్ణయాన్ని బట్టి వస్తుంటారు, వాళ్ళ అనుగ్రహాన్ని బట్టి వస్తుంటారు.
అనుగ్రహాన్ని బట్టే.
కొంతమంది పొద్దున వస్తుంటారు, పొద్దున కూడా మధ్యాహ్నం వస్తుంటారు, కొంతమంది సాయంత్రం వస్తుంటారు, కొంతమంది నైట్ కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు.
అట్లా ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళు వస్తారు. ఒక టైంలో అని చెప్పలేదు.
ఎప్పుడు తీసే ఉంటుందా?
ఎప్పుడు ఎనీ టైం బాబా దర్బారు 24 అవర్స్ ఎవరు వచ్చినా దర్శనం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఎటువంటి సమస్య లేదు. అది అర్ధరాత్రి వచ్చినా, మధ్యాహ్నం వచ్చినా, పొద్దున్నే వచ్చినా, తెల్లారగట్ట వచ్చినా వారు ప్రత్యక్షంగా దర్శనం ఇస్తూనే ఉంటారు. దీనికి కిటికీలు, దర్వాజాలు, తలుపులు ఏముండవు. అది ఎలికలు ఎప్పుడైనా దర్శిస్తూనే ఉంటాయి. మీరు ఎప్పుడు వచ్చినా ఏదైనా వేసుకోవచ్చు ఎలికలకి. అది స్వామికి ధూపదీప నైవేద్యాలు బాగానే జరుగుతున్నాయి ప్రస్తుతానికి. ఆయన స్వామివారి తిథి ప్రతి నెల ఘనంగా జరుగుద్ది. అంటే ఇంతకుముందు నెలకోసారి ఆయన తిథి అన్నమాట.
ఎప్పుడది? ఓకే. ఆ!
నవమి, అమావాస్య వెళ్ళిపోయిన నవమి, బహుళ నవమి అయింది తిథి అన్నమాట.
ఆహా! హ్మ్.
తిథి కంపల్సరీగా జరుగుద్ది. ఇంతకుముందు అయితే ఇక్కడే వంట చేయించి పెట్టేవాళ్ళం వచ్చిన వాళ్ళకి. ఇప్పుడు పరిస్థితులు బాగాలేదు కాబట్టి హోటల్లో ఇచ్చి పార్సిల్ స్వామికి నైవేద్యం పెట్టి అందరికీ పంచుతాం.
ప్రసాదంగా. హ్మ్.
150 ప్యాకెట్లు, 200 ప్యాకెట్లు అట్లా.
ఆహా! హుహు.
అది ప్రతి పండగ, అన్ని పండగలు జరుగుతాయి స్వామి కాడ.
అంటే
ఈ పండగ ఆ పండగని కాదు, అన్ని పండుగలు శ్రీరామనవమి, ఉగాదని, నవరాత్రులని, సంక్రాంతి, శివరాత్రి, అన్ని రంజాను, బక్రీదు, క్రిస్మస్, అన్నీ జనవరి 1, అన్ని పండుగలు ఒకటి అదని ఒకటి ఇదని లేకుండా అన్ని పండుగలు సమంగా చేపిస్తారు బాబా.
ఇప్పుడు సమస్యల్లో ఉన్నవారు బాబా వారిని దర్శించుకొని మొక్కుంటే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయా?
అన్ని సమస్యలు పోతాయి. అన్ని సమస్యలు పోతాయి. అసలు వారి కాడికి వచ్చి సమస్యని చెప్పుకొని వెళ్తే, దండం పెట్టుకొని వెళ్తే సమస్య తీరిపోద్ది.
ఆ!
ఇక్కడికి వచ్చి సమస్య తీరలేదు అన్నోళ్ళు లేరు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడో కొన్ని సంవత్సరాలు పొలాలు పండనోళ్ళు కర్నూలు నుంచి వచ్చి వారిని దర్శించుకొని మిర్చికి వస్తారు. పక్కన మిర్చికి వచ్చి మారేవాడి దగ్గర ఇక్కడ దండం పెట్టుకొని వెళ్ళారు. వారికి పొలం అమ్ముడు పోయింది. ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచో పోవట్లేదంట. వాళ్ళు హుండీ ఇచ్చారు. అంతకుముందు రేకు డబ్బా మంది హుండీ ఇచ్చి వాళ్ళే హుండీ కొనుక్కొని పేరు వేయించుకొని తీసుకొచ్చి స్వామివారికి ఇచ్చారు. అంటే మరి ఆయన మహిమ చూడికి మనం చెప్పాలా? ఆ మహిమ అనేది ఎవరి కాళ్ళు వచ్చి స్వామిని దర్శించుకొని అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. ఒకళ్ళు చెప్తే వినేది కాదు, అది అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. నాకు స్వామి ఇది చేశాడు అది చేశాడని వాళ్ళు చెప్పుకోవాలి, మనం చెప్పటం కాదు గొప్ప. మనం స్వామి గురించి చెప్తే గొప్ప ఏముంది, నువ్వు వచ్చావు, నీ సమస్య తీరిందనుకో నువ్వు చెప్పుకుంటావు. అది
హ్మ్.
నేనైతే పబ్లిక్గానే చెప్పేస్తా, నాకు అన్ని సమస్యలు తీర్చాడు స్వామి, నాకు ఏ సమస్య లేదు. అది నాకు ఇంతకుముందు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మొత్తం తీరిపోయినాయి. అసలు నాకు ఎవరితో సంబంధం లేదంటే చేశాడు. ఇంకా అంతకుమించి కావాల్సిందే ఉంది. ఫ్రెండ్షిప్ కట్ చేశారు. నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్తే సాయంత్రం ఏ టైంకి వస్తానో తెలియదు, 2 రోజులకి వెళ్తానో 3 రోజులకి వెళ్తానో కూడా తెలియదు, అంతా కుర్రోళ్ళతోనే బయట. అలాంటి ఫ్రెండ్షిప్ కట్ చేశా, ఇంటిని కట్ చేశా, పనిని కట్ చేశా, మొత్తం స్వామి కాడ అంటే నేను ఇంక ఎంత నమ్ముకుంటే ఆయన దగ్గర ఉన్నాను. అది
అవును. ఆ బాధ్యతల భారమంతా బాబా వారిదే కదా!
నమ్ముకున్న వారికి కొంగు బంగారం ఆయన.
అవునవును. ఇప్పుడు ఆ బాధ్యతలన్నీ ఆయన స్వీకరిస్తారు. కాబట్టే మీరు సేవ చేయగలుగుతున్నారు ఇక్కడ.
ఆయన్ని కాదనుకొని వెళ్తే ఏ సమస్యలు ఏ పనులు కాని వాళ్ళు ఉన్నారు, మళ్ళా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అదేనండి.
అది వారి మహిమ లాంటిది అనమాట. పనులు కానోళ్ళు ఎవరినున్నా, సమస్యలున్నా, పెళ్ళి కాకపోయినా, పనులు కాకపోయినా, చదువుకోలేకపోయినా, పనులు దొరకపోయినా ఎవరైనా సరే ఒక్కసారి పట్నం బజారు బాబా గారి దగ్గరికి వచ్చి ఆయన పాదుకాలు పట్టుకొని మీరే మాకు అన్యదా శరణం నాస్తి, మీరే త్వమేవ శరణం మమ అని ఆయన పాదాలు పట్టుకొని ఆయన్నే ధ్యానిస్తే పనులు కానోళ్ళు అంటే ఎవరు లేరు, సమస్యలు తీరని వాళ్ళు అంటే ఎవరు లేరు. అది సాక్షాత్తు దత్తాత్రేయుడు పట్నం బజార్ బాబా.
చెప్పండి బాబా గారి గురించి, మీరు ఎలా వచ్చారు ఇక్కడికి, ఎట్లా?
నేను రెహమాన్ అనేటువంటి ఆయన తీసుకొస్తే వచ్చాను. ఏముంది, అనుభవాలు బాగానే ఉంటాయి నాకు. కాకపోతే ఒకటి, యోగులైనటువంటి వాళ్ళు గంగానది లాంటి వాళ్ళు. కానీ గంగానదిలో స్నానం చేస్తారు చాలామంది. గంగ ఎంత ఉందో మనకు తెలుస్తుందా? యోగులు కూడా అలాంటి వాళ్ళు. వాళ్ళ అనుభవాలు వాళ్ళకేవో కొద్ది అనుభవాలు చూపిస్తే అవి చూపించి అనుకోవడం తప్పితే వాళ్ళ గురించి తెలుసుకోవడం మన వల్ల అయ్యే పని కాదు. ఎందుకంటే ఈయన మామూలు యోగి కాదు. ఇప్పుడు చాలామంది యోగులు ఏంటంటే జరుగుతున్నవి, జరగబోయేవి, జరిగిపోయినవి అవన్నీ చెప్పగలుగుతారు. కానీ ఈయన అలా కాదు. ఒకేసారి 2-3 చోట్ల కనిపించినటువంటి మహాయోగి. యోగుల్లో కూడా స్థాయిలు ఉంటాయి. ఈయనది అత్యధిక స్థాయి అన్నమాట. ఒకేసారి నీలాగా పోగలడు. మళ్ళీ ఒకటి మామూలు కాదు, మనలాగా మన ఆకారంతో తను పోయి అక్కడ పనిచేసి రాగలడు. అంత స్థాయి. కాకపోతే బయటికి కనిపించడు. ఎప్పుడో అవసరమైనప్పుడు తప్పితే మామూలుగా ఇలాంటివి ఏమి చెయ్యడు మహిమలన్నీ. నేను మగవాడిని, నేను మహిమ చూపిస్తానని చెప్పనే లెవెల్లో ఉండే పని కాదు. తప్పదు, అవసరం అనుకుంటేనే ఆ రూట్కి వెళ్తాడు. ఆయనకి గాలిని ఆపగల శక్తి ఉంటుంది, వర్షాన్ని ఆపగల శక్తి ఉంటుంది.
టీ తాగుతారా?
కానీ పైకి మాత్రం ఏమీ చేయని అమాయకుల్లా ఉంటాడు. చూసేందుకు ఏదో మామూలు అడుక్కునే సాధువులాగా అంత మించి ఏమి ఉండడు. కనిపిస్తుంది అలా ఉంటాడు చూసేందుకు. కానీ శక్తి మాత్రం అనంతమైన శక్తి ఉంటుంది. భగవంతుడు అంశతో వచ్చినటువంటి అని చెప్పాలి, వాటి అని చెప్పాలి. అది
మీరు ప్రత్యక్షంగా ఎన్ని సంవత్సరాలు దర్శించుకుని ఉంటారు?
2 సంవత్సరాలు. 2 సంవత్సరాలు.
సేవా కార్యక్రమాలు అవి చేశారు బాబాకి ఇక్కడికి వచ్చి.
లేదు, నాకు అవకాశం లేదు, నేను చేసేవాడిని కాదు.
ఆ!
నాకు హడావుడి సరిపోదు. పొద్దుకులు వచ్చేవాడిని కాకపోతే ప్రసాదమే పెట్టేవాడు, తీసుకునేవాడిని.
హ్మ్. హ్మ్.
ఇంకెళ్ళి దండం పెట్టుకు వెళ్ళిపోయేవాడిని. ఇంకా తప్పితే నాకు అవకాశం.
మీకేమన్నా అద్భుతాలు జరిగినాయండి బాబా వారి వల్ల?
బాబాగారి వల్ల అద్భుతాలు ఏం జరగలేదు. కానీ కాకపోతే ఏంటంటే సద్గురువు చెప్పవలసినటువంటి పద్ధతిలో నాకు కొన్ని పద్ధతులు నాకు చెప్పాడు. అంతే, అంత మించి కాదు.
అంటే ఎలా ఉండాలి ఏంటని చెప్పారా?
అంతే, అది పద్ధతి.
ఆహా!
దానికి భోజనం పెట్టడం, ఆయన అప్పుడు భోజనం పెట్టేవాడు వచ్చిన వాళ్ళందరికీ.
ఆ!
నేను వచ్చేవారు అన్నం పెట్టమని అడిగా. బాగా ఆకలి అవుతుంది, భగవంతుని మా ఎవరికి అర్థం కాదు. ఆకలి అవుతూ వచ్చి ఆ రోజు అన్నం పెట్టమని అడిగితే, ఏమైనా దాచిపెట్టుకున్నావా అన్నాడు ఒకటే సీరియస్గా, మామూలుగా కాదు, చాలా సీరియస్గా.
ఆ!
ఈ మూసలో పెట్టకపోతే నాకు ఇంట్లో అన్నం లేదని ఎగురుకుంటూ ఇంటికి పోయి తిని పడుకున్నా. తర్వాత 2 రోజులు ఏం చేసిన తప్పు అనిపించింది. దాచిపెట్టుకున్నామని అడిగితే ఏమై ఉంటుంది అర్థం? అంటే మన భగవంతుడి లెక్క ప్రకారం ఏంటంటే మంచి పనులు, ఇతరులకు సహాయం చేయటము, ఇతరులకి పనికొచ్చేటువంటి సృష్టి పనికొచ్చే పనులు లాంటివి చేస్తే మనం ఆయన దగ్గర దాచిపెట్టుకున్నట్లే పుణ్యాన్ని. అలాంటి పనులు ఏమైనా చేసామని ప్రశ్నించాడు. నాకు అర్థమైంది. మళ్ళీ వచ్చి రాగానే ఇక్కడికి అక్కడ నన్ను చూసి తను బయట లేచి బయటకు వచ్చి మరి నన్ను తీసుకొచ్చి లోపల అన్నం పెట్టాడు. అంటే తెలుసుకోవాలి ఏంటంటే భగవంతుడు సృష్టించిందే నిన్ను, నువ్వు సంతోషంగా ఉండు, నువ్వు సంపాదించుకో, తిను, ఎవరు కాదన్నారు, అని పక్క జీవులకు కూడా సహాయం చేసే ప్రయత్నం చెయ్యి. అదే ఆయన చెప్పిన సారాంశ. అర్థమైంది.
హ్మ్. చెప్పండి. బాబా గారితో మీకున్న అనుభవాలు, మిరాకిల్స్ అలా.
అది అది 1995వ సంవత్సరం ఆ ప్రాంతం అండి.
హ్మ్.
నేను మొట్టమొదటి మనసు స్థిమితంగా లేక ఉద్యోగంలో సమస్యలతో సతమతం అవుతూ ఈ ప్రదేశంలోకి వచ్చానప్పుడు మొట్టమొదటి ఇక్కడ ఇలాగే పంచలో కూర్చుంటే బాగా అసలు ధ్యానంలోకి వెళ్ళిపోయాను నాకు తెలియకుండానే. అప్పుడు తర్వాత 2 నెలల తర్వాత, 3 నెలల తర్వాత అలా వచ్చి చూస్తే బాబా గారు ఉన్నారు ఇక్కడ, రామస్వామి బాబా గారు. నేను మహాపురుషుడు ఎవరు అని చెప్పేసి గ్రహించి ఆయన దగ్గర కూర్చుండేవాడిని నేను. అలా ఒక చాలాసార్లు వచ్చాను అలా. ఆయన దగ్గర కూర్చున్నంతసేపు మనకి ఎటువంటి ఆలోచనలు సాగవండి. మన ఆలోచనలు, మన వర్రీస్ అనేవి అసలు మర్చిపోతాం. అది ఆయన వైపే ఉంటుంది మన దృష్టి అంతా, ఇంకా అటువైపు ఆలోచిస్తూ ఉండేవాళ్ళం. అలా ఉండగా తర్వాత అగ్నిబాబా గారితో కూడా మనకు పరిచయం ఉంది. నాకు అనారోగ్యం ఉండేది అప్పుడు. అనారోగ్యం ఉన్నప్పుడు బాగా బాబా గారి దగ్గరికి వచ్చేసి ఏదన్నా మొక్కు ఉంటే అయిపోయేది మనకి, అన్ని పనులు అయిపోతున్నాయి. కొబ్బరికాయ కొడతామన్నా 11 రూపాయలు దక్షిణ వేస్తామని చెప్తే అనారోగ్యం సమస్య పోయేది. అలాగే ఒక 20 ఏళ్ళు మనకి 95 నుంచి ఇప్పటిదాకా కూడా వస్తూనే ఉన్నాను నేను రెగ్యులర్గా. మధ్యలో కొంతకాలం లేనులేండి, ఇక్కడ లేను, హైదరాబాద్ వెళ్ళిపోయాను. మళ్ళీ 2006 ఆ ప్రాంతం నుంచి ఇక్కడికి వస్తూనే ఉన్నాను, రెగ్యులర్గా వస్తూనే ఉంటాను నేను ఇప్పుడు. నేను ఒక స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను. నా పేరు కృష్ణ బ్రహ్మానందం.
ఇప్పుడు భక్తులకి తెలియాలంటే ఎట్లా అసలు అది?
భక్తులు తెలియాలంటే ఆయన దగ్గర కూర్చుంటేనే చాలండి. ఆయన సన్నిధిలో కూర్చుంటేనే మనకి ఆ వైబ్రేషన్ అందుతుంది, మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ప్రస్తుతానికి ఎదురుగా ఉన్న కూర్చుని అరుగు మీద కూర్చుని అక్కడ కూర్చున్నాడు బాబాగారు.
హ్మ్.
ఆ ప్రదేశంలో కూర్చుంటే మనకి మాటలు అసలు అన్నీ సమసిపోతాయి, మనలో ఉన్న ఆలోచనలన్నీ సమసిపోయి మనసు ప్రశాంతంగా ఉంటుంది. అది వేరే ఆలోచన రాదు. ఆయన దగ్గర ఎలా కూర్చుని పోదాం అనిపిస్తుంది ఎంతసేపు.
అది క్లబ్బా నైట్ క్లబ్.
అలా కాకుండా అది కాకుండా మేము అనేక సార్లు పని హడావుడిలో ఉండి బాబా దగ్గరికి వస్తే మళ్ళీ ఆయన పోనివాడు అలా కూర్చొని బాస్ వస్తుందని చెప్పేసి తప్పించుకొని వెళ్ళిపోదాం అంటే పైనుంచి వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
అలా వెళ్తుంటే అక్కడంతా ట్రాఫిక్ అంతా డైవర్ట్ అయిపోయి మళ్ళీ ఇటే వచ్చేవాళ్ళం అనుకోకుండా. అట్లా ఎన్ని సందర్భాల్లోనే చాలాసార్లు జరిగింది అలా. అంటే
పట్నంబజారు బాబా గారి అనుగ్రహం బాగుంది మీకు.
ఉందండి, ఉందండి.
కదా? హ్మ్.